హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఒకటి తెల్లగా ఇంకొకటి ఎర్రగా ఉన్నాయి కదా, ఏంటో చెప్పనా అవి? నేను మా వారండి ఊరికే సరదాగా అన్నాను, సగ్గుబియ్యం పాయసం చేశానండి. బెల్లం సగ్గుబియ్యం పాయసం చేశాను. పాలు పోయకుండా ఒకటి, పాలు పోసి ఒకటి. ఇలా చిన్నవి సన్న సగ్గుబియ్యం ఉంటాయండి. ఇలాంటి సగ్గుబియ్యం పాయసానికి సన్న సగ్గుబియ్యం అయితే బాగుంటాయి. నీట్గా ఒకసారి వాష్ చేసేసుకొని రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకొని మూడు నాలుగు విజిల్స్ పెట్టుకుంటే ఇన్స్టెంట్గా సగ్గుబియ్యం ఉడికిపోతాయండి. మనం జనరల్గా సగ్గుబియ్యం పాయసం కాయాలంటే సగ్గుబియ్యాన్ని నేనైతే కనుక నానబెడతాను ముందు ఒక అరగంట, తర్వాత కనీసం ఒక ఇరవై నిమిషాల దాకా బాయిల్ చేస్తాను. చూడండి, మీతో మాట్లాడుతూనే మూడు విజిల్స్కి చక్కగా ఉడికిపోయినాయి. అసలే పండగ కదా, పండగ అయింది, మనం చక్కగా కక్క ముక్కలు తిన్నాము. పైగా పొయ్యి దగ్గర ఉండి నాలాంటి ఆడవాళ్ళు ఓకే వండుతూ ఓవర్ హీట్ అయిపోతుంది. బాడీ హీట్ అయితే కనుక మనకి పెదాలపైన పొక్కులు కానీ లేకపోతే హెడేక్, డ్రైగా అయిపోతుంది నోరు, కొంతమందికి యూరిన్ ప్రాబ్లం కూడా వస్తుంది. అలాంటప్పుడు ఇలా సగ్గుబియ్యం కాసుకొని తాగండి, చాలా బాగుంటుంది. చక్కగా ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఇంకొక రెండు గ్లాసులు నీళ్ళు పోసుకొని మనం ఉడకపెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా దాంట్లో వేసి రెండు అంటే రెండు పొంగులండి, లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా ఒకసారి కలుపుతూ రెండు పొంగులు వచ్చేటట్టు చేయండి. చూడండి సగ్గుబియ్యం ఎంత బాగా ఉడికాయో. కుక్కర్లో అండి పదంటే పది నిమిషాలు అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా క్విక్గా కూడా అయిపోతుంది. ఇప్పుడు ఇలా కొంచెం మరిగాక దాంట్లో నేను బెల్లాన్ని వేస్తున్నాను. నచ్చిన వాళ్ళు పంచదార కూడా వేసుకోవచ్చు, కానీ బెల్లం చలవ చేస్తుందని పెద్దలు ఎప్పుడు నిన్నో అంటారు కదా, నేను ఆ రెమెడీని ఫాలో అయిపోతున్నాను. చక్కగా బెల్లం జస్ట్ ఇలా కరిగితే చాలండి. ఇది కూడా ఓకే ఏమీ మరగబెట్టుకోవసరం లేదు, ఎందుకంటే మనకి సగ్గుబియ్యం ఆల్రెడీ ఉడికాయి కాబట్టి చాలా క్విక్గా అయిపోతుంది. చూడండి, రెండు అంటే రెండు పొంగులు వచ్చాయి కదా. ఇప్పుడు దీంట్లో నోటికి కొంచెం కమ్మగా సువాసన వస్తూ ఉంటాను కాబట్టి యాలకుల పొడి వేస్తున్నాను. ఇది కూడా మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు, కానీ యాలకుల పొడి వేస్తే కొంచెం మంచి వాసన వస్తూ తాగాలనే ఇంట్రెస్ట్ బాగుంటుంది. చూడండి చక్కగా గింజలు గింజలుగా భలే ఉంది కదా సగ్గుబియ్యం పాయసం. ఈజీ అండి చాలా, అలాగే బాడీకి చాలా చలవ చేస్తుంది. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని ఒక రెండు అంటే రెండు నిమిషాలు ఇలా కలిపేసేసి కొంచెం చల్లారబెట్టుకుంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే చాలా బాగుంటుందండి. దీంట్లో ఇప్పుడు ఇలా తాగడం ఇష్టం లేని వాళ్ళు పాలు కూడా పోసుకోవచ్చు. పాలు పోసేటట్టయితే కనుక బెల్లం సగ్గుబియ్యం కాసేసి కాచి చల్లార్చిన పాలు మాత్రమే పోసుకోవాలి, లేకపోతే పాలు విరిగిపోతాయి. నేను చూపిస్తున్నాను చూడండి. నేనైతే కనుక ఓన్లీ బెల్లం జావ తాగడానికి ఇష్టపడతాను. మా వారు అలా తాగడానికి ఇష్టపడరు కాబట్టి ఆయన కొంచెం మిల్క్ కలిపాను. అందుకే మీకు స్టార్టింగ్లో అన్నాను ఒకటి మా వారు ఒకటి నేను అని. చూడండి, పాలు పోసాక సగ్గుబియ్యం గింజలు ఎలా కనిపిస్తున్నాయో మీకు బెల్లంలో కనిపించలేదేమో కానీ ఇప్పుడు బెల్లం జావ కూడా చూపిస్తాను, దాంట్లో కూడా కనిపిస్తాయండి. నిజంగా బాడీకి త్వరగా చలవ చేస్తుంది, చాలా బాగుంటుందండి, చాలా త్వరగా రిలీఫ్ అవుతుంది. కమ్మని బెల్లం సగ్గుబియ్యం చాలా ఈజీగా టేస్టీగా చేసేసుకోవచ్చు. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసుకొని తాగి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అందరం పండగ చేసుకొని నాన్ వెజ్ తినే ఉంటాం కదా, సో ఖచ్చితంగా ఇది ఒకసారి ట్రై చేసి తాగి బాడీకి చలవ చేస్తుందండి, చాలా బాగుంటుంది.